నేను చెప్పబోయే ఈ నవల మీరు వేగంగా చదివితే ఒక గంటలో పూర్తవుతుంది. మీరు కాస్త నెమ్మదిగా చదివే పాఠకులైనా ఒక పూటలో పూర్తిగా చదివేస్తారు. కాని ఈ కథను చదివిన తర్వాత మీలో ఒక కొత్త శక్తి, ఒక తెలియని స్ట్రాంగ్ డిటర్మినేషన్, ఒక గొప్ప రాడికల్ చేంజ్ కలుగుతుంది. మీరు మీకే కొత్తగా కనిపిస్తారు, ఒక వీరుడిలా అనిపిస్తుంది. ఇదే నా ఛాలెంజ్. ఈ నవల పేరు The Old Man and the Sea. దీన్ని రాసింది నోబెల్ అవార్డు గెలుచుకున్న మహారచయిత ఎర్నెస్ట్ హెమింగ్వే. ఈ నవల కేవలం వంద పేజీల లోపు ఉన్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ సంచలనమవుతూ మానవాళికి పోరాట స్ఫూర్తిని అందిస్తోంది. ఈ కథలో చెప్పబడిన గొప్ప సందేశం ఏమిటంటే, asterisk man can be destroyed but not defeated. Asterisk అంటే మనిషిని నాశనం చేయవచ్చు కానీ అతన్ని ఓడించలేరు. ఈ నవలలో ప్రధాన పాత్ర శాంటియాగో అనే వృద్ధ మత్స్యకారుడు. అతను శారీరకంగా బలహీనుడైనా మానసికంగా దృఢుడిగా ఉంటాడు. అతని పక్కన మనోలిన్ అనే శిష్యుడు లాంటి కుర్రవాడు ఉంటాడు. శాంటియాగో ఎనభై నాలుగు రోజులు ఒక్క చేప కూడా పట్టలేకపోయినా తన పట్టుదల వదలడు. చివరికి ఒక అతిపెద్ద చేపను పట్టడానికి సముద్రంలోకి వెళ్తాడు. మూడు రోజులు, మూడు రాత్రులు సాగిన అద్భుతమైన పోరాటం తరువాత ఆ చేపను పట్టుకుంటాడు. కాని తీరం వైపు వెళ్తున్నప్పుడు భారీ సొరచేపలు దాడిచేసి ఆ చేపను తినేస్తాయి. చివరికి అతను తీరం దగ్గరికి చేరేసరికి ఆ చేప యొక్క అస్థిపంజరం మాత్రమే మిగులుతుంది. ఈ పోరాటం ద్వారా హెమింగ్వే మనకు చెప్పదలచుకున్న సందేశం ఏమిటంటే, జీవితంలో వైఫల్యాలు ఎదురైనా మనిషి అసలు ఓడిపోడు. పట్టుదల, దీక్ష, పోరాట స్ఫూర్తి ఉంటే తప్పనిసరిగా గెలుస్తాడు. ఈ చిన్న నవలలో మానవ సహజ స్వభావం, ప్రకృతితో సంబంధం, మానవ సంకల్పం, మిత్రత్వం అన్నీ అద్భుతంగా వర్ణించబడ్డాయి. హెమింగ్వే ఈ నవల ద్వారా పంతొమ్మిది వందల యాభై మూడులో పులిట్జర్ ప్రైజ్, పంతొమ్మిది వందల యాభై నాలుగులో నోబెల్ ప్రైజ్ గెలుచుకున్నారు. అంత చిన్నదైనా అంత గొప్ప ప్రేరణనిచ్చిన నవల కావడం వల్లే ఈ గౌరవాలు లభించాయి. తెలుగులో ఈ నవలకు అతడే ఒక సముద్రం అనే అద్భుతమైన పేరు పెట్టి రచయితలు స్వాతి కుమారి మరియు రవి వీరెల్లి అనువదించారు. దీన్ని ఛాయా రిసోర్సెస్ సెంటర్ వారు ప్రచురించారు. మీరు ఈ పుస్తకాన్ని తప్పక తెప్పించుకుని చదవాలి. ఎందుకంటే ఇది కేవలం కథ కాదు, జీవన యుద్ధంలో ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చే ఆయుధం. మిత్రులారా, మీరు విద్యలో, ఉద్యోగంలో, వ్యక్తిగత జీవితంలో వైఫల్యాలు ఎదుర్కొంటున్నారా? ఎన్ని సవాళ్లు వచ్చినా పట్టు వదలకూడదు, పోరాటం ఆపకూడదు అని చెప్పేది ఈ నవల. అందుకే ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత మీరు తప్పనిసరిగా మారిపోతారు. మరింత ధైర్యం, మరింత స్ఫూర్తి మీలో కలుగుతుంది. కాబట్టి ఈరోజే ఈ పుస్తకాన్ని తెప్పించుకోండి, చదవండి, మీలో ఉన్న వీరుణ్ణి మీరు కనుగొనండి.